కాకినాడలో క్రేజీ బ్యూటీ శ్రీలీల సందడి చేశారు. కాకినాడలో ఓ ప్రముఖ నెహ్రూ షోరూంను ప్రారంభోత్సవ కార్యక్రమంలో సినీ హీరోయిన్ శ్రీలీల పాల్గొన్నారు.
శ్రీలీలను చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అభిమానులతో సందడి చేశారు. హలో కాకినాడ, ఎలా ఉన్నారు అంటూ హీరోయిన్ శ్రీలీల పలకరించారు. చిన్నపాటి స్టెప్పులతో శ్రీలీల అభిమానుల హృదయాల్లో మరింత ఉత్సాహాన్ని నెలకొల్పారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు.
Madam, one please, one please, madam.
Madam.
Please, please.
Madam, move friend.
Ray hero, ఎదర్రా రే కుమారు, ఎదర్రా మండరాజు, ఎదర్రా ఎదర్రా.
सामने चलो भैया, सामने चलो तू।
సార్, కట్ చేయండి.
Madam, just hold it once, hold it once, one picture.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే నా ఫస్ట్ టైం కాకినాడకి రావడం. అండ్ ఇక్కడ రెస్పాన్స్, ఇక్కడ జనాలు అసలు క్రేజీ ఉంది. So I think it started, ఏంటండి, so it started off only so I think that euphoria and energetic. And మా నీరూస్ కూడా, this is what we like, this is how we are, we like that kind of energy. So we're back again with more, more, more collection. ఇంకా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. చాలా మందికి నీరూస్ అన్న వెంటనే జస్ట్ ఒక సెలెక్టెడ్ క్రౌడే వేసుకోవచ్చు అనుకుంటారు, but it's accessible to everyone. అందుకే కాకినాడ లాంటి ప్లేస్కి వచ్చి కూడా ఒక సిటీ కలెక్షన్ ఇస్తున్నారు. సో ఎక్కడో హైదరాబాద్కి వెళ్ళి షాపింగ్ చేసే బదులు ఇక్కడే ఒక నీరూస్ ఉండడం వల్ల it makes things very much very easy for all of you all. So అందరు రండి. వెడ్డింగ్ సీజన్స్ అయినా, పండుగలైనా, all different different fashion clothing. ఇవాళ నేను వేసుకుంటున్న చీర కూడా నీరూస్ నుంచే. నా అపియరెన్సెస్ లో కూడా నేను నీరూస్ వేసుకుంటూ ఉంటా. సో డిఫరెంట్ వెరైటీ ఉంటుంది, right from traditional to lehengas to Indo western. I think అందరూ వచ్చి ఈ స్టోర్కి వచ్చి కలెక్షన్ చూడాలి. And I'm wishing us all the very best. I think our team and more, but I think it's a beautiful initiative that we're going deeper into Andhra roots. So మొన్నే మేము చాలా రీసెంట్ గా ఇంకో స్టోర్ లాంచ్ చేసాము. అక్కడ కూడా I think they're seeping into south. మన రూటెడ్ ఏరియాస్ లో రాజమండ్రిలో ఓపెన్ చేసాము, ఇప్పుడు కాకినాడలో. So next is Nellore. So మన కోసం వాళ్ళు వస్తున్నారు కాబట్టి I think we should also, మనం కూడా సపోర్ట్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క స్టోర్ కి అందరూ రావాలి. Thank you.
Sreeleela, the brand ambassador for Neeru's, and the Cine ethnic wear. Whenever she wears a sari, a lehenga, any print, she brings out the best in it. So we love the combination of good crowd, good city, and a brand ambassador like Sreeleela. And today we are here at Kakinada. So we are almost 5,000 square foot store at Kakinada with the best of ethnic wear from sari, suits, lehengas, kurtis, to bridal wear, to silk saris. I think it's a one-stop shop. A lot of people have told me, why Kakinada? You already have a store in Rajahmundry, but
అందరికీ నమస్కారం. ఈ రోజు నీరూస్ కాకినాడలో షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. దానికి శ్రీలీల గారు ఈ రోజు దాన్ని వచ్చి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. కాకినాడ పట్టణ ప్రజలు ఈ రోజు నీరూస్ లో వచ్చి మీరు, ఎందుకంటే నీరూస్ అనగానే మేము మాకు తెలిసింది హైదరాబాద్ లో నీరూస్ కూడా మేము షాపింగ్ చేసేవాళ్ళము. అంత దూరం వెళ్ళి షాపింగ్ చేయడం అంటే కొంచెం ఇబ్బందిగా అనిపించేది. కానీ ఈ నీరూస్ వాళ్ళు దగ్గరగానే మాకు అందుబాటులోనే రాజమండ్రి కానీ కాకినాడలో కానీ షోరూమ్స్ ఓపెన్ చేయడం అన్నది మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మీరందరూ అనుకుంటారు నీరూస్ అంటే పెద్ద పెద్ద వాళ్ళే వెళ్తారు, వాళ్ళు వెళ్ళలేరేమో అని అనుకుంటారు. కానీ వీళ్ళు ప్రతి ఒక్కరికి అందుబాటులో, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ షోరూమ్ కి వచ్చి వాళ్ళు కొనుక్కునే విధంగా వాళ్ళ ప్రైజెస్ ఉన్నాయి. అందరూ కూడా కొత్త లేటెస్ట్ గా ఈ రోజు అన్ని కూడా అంటే లెహంగా, శారీస్, అదే విధంగా ప్రతి ఒక్కరికి కూడా నీరూస్ లో వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. కాకినాడ పట్టణ ప్రజలు అందరూ కూడా, చుట్టుపక్కల అందరూ కూడా వచ్చి ఈ నీరూస్ లో షాపింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎండి అన్వేష్ కుమార్ గారికి congratulations, wish you all the best అండి. స్వాగతం, సుస్వాగతం. మీ లైఫ్ లో ఇంకా మంచి మంచి సినిమాలు చూసి ఇంకా మంచి పొజిషన్ కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
మీరు నమ్ముతారో లేదో, నేను ఒకరికి యాక్చువల్లీ చెప్పాను, తిరుపతిలో ఉన్నాను నేను నిన్న. సో చెప్పాను అక్కడ ఇలా కాకినాడకి వెళ్తున్నానంటే నాకు చెప్పింది ఫస్ట్ థింగ్ ఇదే, కావాలంటే ఒక పూట భోజనం మానేయండి కానీ కాకినాడ కాజా ట్రై చేయాలని. సో ఖచ్చితంగా ట్రై చేశాను. ఎలాగో నా బుగ్గలు అందరికి అలవాటు అయిపోయాయి కాబట్టి నా బూరు బుగ్గలు ఇంకో రెండు కాజాలు వేసేసి గుడ్.